ఉన్న ఆటగాళ్ళు మాత్రం విన్ అయ్యారు. కంగ్రాచులేషన్ టీమ్ జమలాపురం ఎస్వీఎస్. ప్రథమ బహుమతి దాత తుళ్ళూరి సాయి కిరణ్ గారు మన ముందే ఉన్నారు ఇక్కడ. అలాగే ద్వితీయ బహుమతి దాత చెల్లం నరసింహారావు గారు ద్వారా మనకు అందుబాటులో అందుబాటులో లేరు ఆయన. అలాగే టోర్నమెంట్ దాతలు ముఖ్య నవీన్ గారు, బాణోత్ రవి గారు, ముఖ్య రమేష్ గారు, బాణోత్ వెంకటేశ్వరరావు గారు, మొగలోత్ మురళీ గారు, ముఖ్య వినోద్ గారు మరియు దుగ్గిరి నరసింహారావు గారు. వీరందరికీ కూడా మన కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు. అలాగే కమిటీ తరఫునే కాదండి, మీలాంటి దాతలు ఉండడం వల్ల ఎక్కడి నుంచో వచ్చి దాదాపు నూట ఇరవై కిలోమీటర్ దూరం నుంచి వచ్చి మనకు మన గ్రామం వచ్చి గుండెరావు గ్రామంలో టోర్నమెంట్ ఆడారు. వాళ్ళకి మా గ్రామం తరఫున మరియు మా కమిటీ తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you very much. ఎందుకంటే ఇలా రావడం మీకు ఆట మీద ఎంత ప్రేమ ఉందో మాకు తెలుస్తుంది. ఈ విధంగానే మీరు మరిన్ని విజయాలు సాధించాలని మా తరఫున కోరుకుంటున్నాము. అలాగే heartful congratulation to all of you. Thank you very much. Jamalapuram టీంకి మీకు ఎప్పుడు మాకు మీరు ఎప్పుడు వచ్చినా మా గుండెలో మీకు ప్రత్యేక స్థానం ఉంటుంది. ఎందుకంటే దాదాపు నూట ఇరవై కిలోమీటర్ల నుంచి వచ్చి మా గ్రామం వచ్చి ఆడినందుకు thank you, thank you very much. అలాగే మన స్పాన్సర్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎన్నిసార్లు ధన్యవాదాలు తెలుపుకున్నా ఇది తక్కువే అవుతుంది మనకు. ఎందుకంటే ఇలాంటి స్పాన్సర్స్ ఉండడం వల్లే మన క్రీడలు గట్టిగా చప్పట్లు కొట్టవలసిందే కోరుతున్నాం. ఇలాంటి దాతలు ఉంటేనే మనకు మన టాలెంట్, మన మనకు మన స్కిల్స్ అనేది ఇలాంటి దాతల ద్వారానే ఇలాంటి టోర్నమెంట్స్ ఇలాంటి కండక్ట్ చేయనప్పుడు చేస్తున్నప్పుడే ఇలాంటి టాలెంట్స్ బయటపడుతుంది. కాబట్టి దాతలందరికీ మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you అండి, thank you very much. అలాగే ఒక రెండు నిమిషాల్లో ప్లేయర్స్ అందరూ వచ్చిన తర్వాత ఫస్ట్ ఇన్నింగ్స్ తర్వాత స్నాక్స్ ఇవ్వడం జరిగింది. ఇది మా దాతల వల్లే సాధ్యమైంది. మా దాతలకు ఒక్కసారి మీరు చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ప్రతి ఇన్నింగ్స్ తర్వాత స్నాక్స్ ఇవ్వడం అనేది చాలా టోర్నమెంట్ మనం వెళ్తుంటాం, అక్కడ కనీసం మంచినీళ్ళు ఇవ్వలేని పరిస్థితులు ఉంటుంది. కానీ మన దాతల ముందుకు వచ్చి మన గ్రామంలో టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం కాబట్టి చాలా చక్కగా చేయాలనే ఉద్దేశంతో టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం. ఇలాంటి అందరూ అందరూ రావాల్సిందే కోరుతున్నాం. వేదిక పిలవలేదు కాబట్టి దయచేసి అందరూ రావాలి. ఫోటోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ అందరూ మన గ్రామ పెద్దలు అందరూ దయచేసి మన గ్రామంలో ఉన్న యూత్ కూడా అందరూ వచ్చి సాయికిరణ్ గారిని సన్మానించాలని కోరుతాం. గట్టిగా ఒకసారి చప్పట్లు కొడదాం, మనం గట్టిగా చప్పట్లు కొడదాం. ప్లీజ్ అందరూ రావాలి. జరుపుకుంటున్నాము, నిర్వహించుకున్నాం. గట్టిగా ఒకసారి రామనారాయణ గారికి గట్టిగా చప్పట్లు కొడదాం మనం ఒకసారి మరొకసారి. Thank you, thank you very much.
ఈ టోర్నమెంట్ నిర్వహించిన కమిటీ గ్రామ పెద్దలందరికీ ముందుగా ధన్యవాదాలు. అలాగే ఇంత మంచి టోర్నమెంట్ కి స్పాన్సర్ చేసినటువంటి మన సాయి కుమార్ సాయి కిరణ్ గారికి ధన్యవాదాలు. Thank you sir. ముఖ్యంగా మా ఈ పిల్లలందరికీ క్రికెట్ అంటే చాలా ఇష్టం. వీళ్ళని క్రికెట్ ఆడించడం కోసం మేము ఎక్కడికైనా కానీ ఒక ఆటో తీసుకొని మంచి మంచి టోర్నమెంట్లు ఆడిస్తూ ఉంటాం. చాలా టోర్నమెంట్లు మేము విన్ అయ్యాం. అలాగే ముఖ్యంగా ఇక్కడికి రావడానికి కారణం శివ, వీళ్ళ కమిటీ చాలా మంచిగా చేశారు. మేము ఒకే రోజు రెండు మ్యాచ్లు అడిగినా కానీ వాళ్ళు నిర్వహించి మాకు కొంచెం రెండో రోజు రాకుండా డిస్టెన్స్ మాకు జర్నీ తగ్గించారు. వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే ఈ టోర్నమెంట్ లో మనకి ప్రతి మ్యాచ్ లో కూడా మాకు స్నాక్స్ అరేంజ్ చేశారు కమిటీ వారు. చాలా చక్కగా అరేంజ్ చేశారు. వాటర్ కానీ ఏదైనా కానీ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రతి సంవత్సరం ఇలాగే నిర్వహించి ఈ టోర్నమెంట్ క్రీడాకారులను ఎంకరేజ్ చేయవలసిందిగా కమిటీ వారిని, గ్రామ పెద్దల్ని కోరుతున్నాను. Okay, thank you.